బాగా పెట్టాడు అప్పుడు.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
తల్లిచే పసుపుతో గణనాథ, నువ్వు అందాల దేవుడైతి గణనాథ. శివ శివమూర్తి వాడి
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివుని కుమారుడవు గణనాథ. గజముఖి రాజు గణనాథ, నువ్వు విఘ్న ప్రదాత గణనాథ.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
శివ శివమూర్తి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
శివ శివమూర్తి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
ఓం ఏకదంతాయ నమో నమః.
జై బోలో దుర్గా భవానీకి, అమ్మల అమ్మకు, ఆది పరాశక్తికి, ఉగ్రమ్మ మూల కుటుంబకు. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి,
అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి.
నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నవి, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి.
ఆ పైన మందార పువ్వులున్నవి,
ఆ పైన మందార పువ్వులున్నవి.
నీ పూజ కోసమే వేచి ఉన్నవి,
నీ పూజ కోసమే వేచి ఉన్నవి.
రావమ్మ రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
ఆకలిస్తే అన్నపూర్ణవైనావమ్మ, మాకు చదువు నేర్పే సరస్వతి నీవేనమ్మా.
ఆకలేస్తే అన్నపూర్ణమైనావమ్మ, మాకు చదువు నేర్పే సరస్వతి నీవేనమ్మా.
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా.
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా.
శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా.
శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా.
రావమ్మ రావమ్మ మా ఇంటికి,
అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
మల్లె పూల మాలలెన్నో తెచ్చినామమ్మ, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మ.
మల్లె పూల మాలలెన్నో తెచ్చినావమ్మా, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినావమ్మా.
గులాబీ పువ్వులు తెచ్చినామమ్మా.
గులాబీ పువ్వులు తెచ్చినావమ్మా.
నీ పూజ కోసమే వేచినామమ్మా.
నీ పూజ కోసమే వేచినావమ్మా.
రావమ్మా
రావమ్మ
మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
అమ్మ రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
రాజ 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 రాజేశ్వరి, బెజవాడ కనకదుర్గ పరమేశ్వరి.
రాజ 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 రాజేశ్వరి, బెజవాడ కనకదుర్గ పరమేశ్వరి.
రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
బెజవాడ కనకదుర్గ పరమేశ్వరి.
బెజవాడ కనకదుర్గ పరమేశ్వరి.
రావమ్మ రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
జై బోలో దుర్గా భవానీకి, మలయ నమ్మకు, ఆదిపరాశక్తికి, ముగ్గురమ్మ మూలు కుటుంబకు
సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా లెగరా సాంబయ్య మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
అమ్మయ్య
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా.
కైలాస గిరినాల పవలించి ఉన్నావు లేవునావు ఎల్లంగ లెగరా లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా. కైలాస గిరినాల పవలించి ఉన్నావు మమ్మేల ఇక నీవు లెగరా లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా. వెన్నీలు చల్లీలు ఏకము చేశాము తానమాడగా లెగరా లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా లెగరా సాంబయ్య లెగరా పరమాత్మ లెగరా. మా తల్లి పార్వతి వేచి ఉన్నది నాట్యమాడగా లెగరా లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
వచ్చినవయ్యా వచ్చినవయ్యా, మము కరుణించగా వచ్చిన మాత పార్వతికి తోడుగా ఇలలో మాకు తోడుగా నిలచితివయ్యా. తోడుగా ఇలలో మాకు తోడుగా నిలచితివయ్యా. కైలాసాన్ని భూమిలో దింపి దీనుల ఇంట దీపమైనావా.
నీది ఎట్లున్నాయి?
కైలాసవాస ఈశా పరమేశ, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా. మారేడు దళములు పూలమాలలు పళ్ళు పాయసం తెచ్చినాము స్వామి.
అంత అంత ఘోరం చేస్తావన్నా?
నంది నీకు వాహనమాయ వాహనమాయే, నాగ సర్పమే భూషణమాయే,
నంది నీకు వాహనమాయే, నాగసర్పమే భూషణమాయే,
భూతగణములే హారములాయే, పులి చర్మము నీ వస్త్రములాయే.
భూతగణములే హారములాయే, పులి చర్మముని వస్త్రములాయే.
భూయోగిరిని ఒంటికి దాల్చి భూలోకాన్ని పాలించేవయ్యా. కైలాసవాస ఈశా పరమేశ, పూజలు చేయగ వచ్చినమయ్యా. మారేడు దళములు పూలమాలలు పాయసం తెచ్చినాము స్వామి. త్రిశూలధారివి నీవేనయ్యా, త్రినేత్రుడవు నీవే పరమేశ.
నెంబర్ పంపుతారు.
స్వామి ఇల్లు వాకిలిడిచి పెట్టి శబరిమలై తోవ పట్టి,
ఇల్లు వాకిలి విడిచిపెట్టి శబరిమలై తోవబట్టి,
ఇల్లు వాకిలిడిచి పెట్టి శబరిమలై తోవ పట్టి,
ఇల్లు వాకిలి విడిచిపెట్టి శబరిమలై తోవబట్టి,
నీ కొండకు వస్తున్నామయ్యా అయ్యప్ప స్వామి, రాళ్ళు ముళ్ళు పూలు చేవయ్యా.
నీ కొండకు వస్తున్నామయ్యా అయ్యప్ప స్వామి, రాళ్ళు ముళ్ళు పూలు దేవయ్యా.
అయ్యప్ప స్వామి రాళ్ళు ముళ్ళు పూలు చేవయ్యా.
అయ్యప్ప స్వామి
ఎక్కరాని కొండలల్లో శరణు ఘోష చెప్పుకుంటూ
ఎక్కరాని కొండలలో శరణఘోష చెప్పుకుంటూ
అలదకొండ చేరినామయ్యా అయ్యప్ప స్వామి, అలసట దరి చేరనీకయ్యా.
అలుదకొండ చేరినామయ్యా అయ్యప్ప స్వామి, అలసటింక చేరనీకయ్యా అయ్యప్ప స్వామి.
అయ్యప్ప స్వామి అలసట కరిమల కొండెక్కుతుంటే కష్టాలు వ్యాధికొచ్చే
కరిమల కొండ ఎక్కుతుంటే కష్టాలు యాదికొచ్చే,
కష్టం దరి చేరనీకయ్యా అయ్యప్ప స్వామి, రాళ్ళు ముళ్ళు దేవయ్యా.
కష్టం చేరనీకయ్యా అయ్యప్ప స్వామి, రాళ్ళు ముళ్ళు పూలు దేవయ్యా.
నలభై ఒక్క రోజు నీకు భక్తితోని దీక్ష చేసి
ఒక్క రోజు నీకు భక్తితోని పూజ చేసి
ఎరుమేలి చేరినామయ్యా అయ్యప్ప స్వామి, పేట తుల్లి ఆడినామయ్యా.
ఎరుమేలి చేరినామయ్యా అయ్యప్ప స్వామి, పేట తుల్లి ఆడినామయ్యా అయ్యప్ప స్వామి.
పొద్దు పొద్దుగాలలేసి చలిలో స్నానాలు చేసి,
పొద్దు పొద్దుగాల లేచి చలిలో స్నానాలు చేసి,
పొద్దు పొద్దుగాలలేసి చలిలో స్నానాలు చేసి
పొద్దు పొద్దుగాల లేచి చలిలో స్నానాలు చేసి
పంబలోన మునిగినామయ్యా అయ్యప్ప స్వామి, పాపాలను తొలగించయ్యా.
పంబలోన మునిగినామయ్యా అయ్యప్ప స్వామి, పాపాలను తొలగించయ్యా అయ్యప్ప స్వామి.
నిజమైన తోవలోన గణపయ్యని మొక్కుకుంటూ,
నిజమైన తోవలోన గణపయ్యను మొక్కుకుంటూ,
నిజమైన తోవలోన గణపయ్యని మొక్కుకుంటూ
గజమైన తోవలోన గణపయ్యను మొక్కుకుంటూ
నీలిమలై ఎక్కుతున్నాము అయ్యప్ప స్వామి, నీడలాగా తోడు ఉండము.
అయ్యప్ప స్వామి నీలిమలై ఎక్కుకుంటాము అయ్యప్ప స్వామి,
అయ్యప్ప స్వామి నీడలాగా తోడు ఉండము.
అయ్యప్ప స్వామి.
ఎక్కరాని కొండలల్లో శరణు ఘోష చెప్పుకుంటూ
ఎక్కరాని కొండలల్లో శరణఘోష చెప్పుకుంటూ
నీ కొండకు వస్తున్నామయ్యా అయ్యప్ప స్వామి, రాళ్ళు ముళ్ళు పూలు తేవయ్యా.
నీ కొండకు వస్తున్నామయ్యా అయ్యప్ప స్వామి, రాళ్ళు ముళ్ళు తూలు దేవయ్యా.
దేహ ప్రాణమంతా కలిసి ఇరుముడిలో కట్టుకొని,
దేహ ప్రాణమంతా కలిసి ఇరుముడిలో కట్టుకొని,
దేహ ప్రాణమంతా కలిసి ఇరుముడిలో కట్టుకొని
దేహ ప్రాణమంతా కలిసి ఇరుముడిలో కట్టుకొని
నీ సన్నిధి చేరినామయ్యా అయ్యప్ప స్వామి, పరవశించి మొక్కినామయ్యా.
నీ సన్నిధి చేరినామయ్యా అయ్యప్ప స్వామి, పరవశించి పోయినామయ్యా.
రాళ్ళలోన ముళ్ళలోన అనువనువు నీవెనయ్యా,
రాళ్ళలోన ముళ్ళలోన అణువణువు నీవెనయ్యా,
రాళ్ళలోన ముళ్ళలోన అనువనువు నీవెనయ్యా.
రాళ్ళలోన ముళ్ళలోన అణువణువు నీవెనయ్యా.
శరణమంట తావయ్యా అయ్యప్ప స్వామి అభయమిచ్చి పంపుతావయ్యా.
శరణమంటే పంపుతావయ్యా అయ్యప్ప స్వామి అభయమిచ్చి పంపుతావయ్యా.
శరణమిచ్చి పంపుతావయ్యా అయ్యప్ప స్వామి అభయమిచ్చి పంపుతావయ్యా.
శరణమంటే పంపుతావయ్యా అయ్యప్ప స్వామి అభయమిచ్చి పంపుతావయ్యా.
స్వామియే స్వామియే.